హాయ్ అండి, welcome to Athamma chethi ruchulu. నేను మీ మాన్య. ఈరోజు వీడియోలో మనం సమ్మర్ స్పెషల్ అయిన ఎంతో టేస్టీ అయిన పచ్చి మామిడికాయ చట్నీ లేదా మామిడికాయ బజ్జీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా కడాయి తీసుకొని 4 to 5 tablespoons oil వేసుకొని హాఫ్ స్పూన్ ఆవాలు ఇంకా జీలకర్ర హాఫ్ స్పూన్ యాడ్ చేసుకొని ఇది చిటపట్లాడిన తర్వాత మనం ఇందులోకి 2 పెద్ద ఆనియన్స్ అనేది స్లైసెస్గా కట్ చేసి వేసుకొని ఒక 5 to 6 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నానండి. ఇది బాగా రోస్ట్ అవ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నేను 2 రెమ్మలు కరివేపాకు యాడ్ చేసుకొని మళ్ళీ ఇంకోసారి మిక్స్ చేసుకున్నాను. మనం మిక్స్ చేయడం వల్ల కింద మాడిపోకుండా ఉంటుంది. సో మనం లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత నేను ఇందులోకి ఒక 5 to 6 ఎండు పచ్చిమిరపకాయలు అనేది యాడ్ చేసుకుంటానండి. ఇప్పుడు ఇది కానీ ఇందులో బాగా రోస్ట్ అవ్వాలి. ఇలా రోస్ట్ అయిన తర్వాత నేను ఇందులోకి ఇంకో హాఫ్ స్పూన్ దాకా పసుపు, టేస్ట్కి సరిపడా ఒక హాఫ్ స్పూన్ దాకా సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటాను. ఇందులో నెక్స్ట్ నేను ఇందులోకి ఆవాలు ఇంకా మెంతాల పౌడర్ అనేది ఒక స్పూన్ దాకా యాడ్ చేసుకున్నాను. ఇదన్నీ బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగానే నేను గ్రైండ్ చేసి గ్రేడెడ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చి మామిడికాయ తురుము అనేది యాడ్ చేసుకుంటానండి. చూడండి, ఇలా పెద్దగా తురుముకోవడం వల్ల మనకు తినేటప్పుడు ఇది స్లైసెస్ స్లైసెస్గా దొరకడం వల్ల రైస్లో తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను మొత్తం ఇక్కడ గ్రేట్ చేసుకున్నటువంటి పచ్చి మామిడికాయ తురుము అనేది ఈ తాలింపులోకి యాడ్ చేసుకుంటా ఉన్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత మొత్తాన్ని మనం తాలింపుతో బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలండి. స్మూత్గా మిక్స్ చేయాలి, లేదంటే మామిడికాయ అనేది విరిగిపోతుంది. సో మనం ఇలా గ్రేట్ చేసుకున్నటువంటి మొత్తం మామిడికాయని ఇందులో బాగా మిక్స్ చేసి ఒక 10 మినిట్స్ దాకా లిడ్ క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే ఎంతో టేస్టీ అయినా మన మామిడికాయ చట్నీ లేదా బజ్జీ అనేది రెడీ అయిపోతుంది. అంతేనండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.